రక్తదానం చేయండి, ఆపదలో ఉన్న వారిని రక్షించండి అని గూడూరుకు చెందిన Medi Pulse Blood Centre vice president Maddisetti Suresh మరియు విశ్రాంత ప్రధానోపాధ్యాయుడు కె రామిశెట్టి కోరారు. ఆదివారం కోట మండలం చెందోడు గ్రామంలో విద్యా ప్రదాత స్వర్గీయ ముప్పవరపు వెంకటేశ్వరరావు, శ్రీమతి ఆదిలక్ష్మి గార్ల జ్ఞాపకార్థం మెడికల్ పల్స్ బ్లడ్ సెంటర్ సౌజన్యంతో రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. ముందుగా ముప్పవరపు వెంకటేశ్వరరావు పద్దెనిమిదవ వర్ధంతిని పురస్కరించుకుని వారి చిత్రపటానికి పూలమాల వేసి జ్యోతి ప్రజ్వలన చేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రస్తుతం గర్భిణీ స్త్రీలు మరియు తలసేమియా చిన్నారుల కోసం ఈ రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగిందని, రక్తదానంపై అపోహలు వీడి రక్తదానం చేసి ప్రాణదాతలు అవుదామని, ఆ ఉద్యమంలో భాగంగా ఎంవి రావు ఫౌండేషన్ నిత్యం గ్రామీణ ప్రాంతాలలో రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేసి అత్యవసర పరిస్థితుల్లో ఉన్న మహిళలకు, చిన్నారులకు ఈ రక్తదాన శిబిరాల ద్వారా సేకరించిన రక్తాన్ని వారికి అందించి ప్రాణదాతలుగా చిరస్మరణీయంగా నిలిచిపోతున్నారు అని వారు కొనియాడారు. ఈ కార్యక్రమంలో ఎంవి రావు ఫౌండేషన్ నిర్వాహకులు లీలా మోహన్ కృష్ణతో పాటు ప్రతినిధులు బాలు, రక్తదాతలు పాల్గొన్నారు.
వంశీధర్ రెడ్డి. నేను మెడిపల్స్ బ్లడ్ సెంటర్ గూడూరులో, మన గూడూరులో పెట్టడం జరిగింది. మన ఒక సంవత్సరం అయింది. ఈ మెడిపల్స్ బ్లడ్ సెంటర్ తరఫున ఈరోజు మన విద్యానగర్ గ్రామంలో బ్లడ్ డొనేషన్ క్యాంప్ పెట్టడం జరిగింది. ఈ క్యాంప్ వచ్చేసి మన ఎంబీ రావు ఫౌండేషన్ చైర్మన్ శ్రీ ముప్పవరపు స్వర్గీయ శ్రీ ముప్పవరపు వెంకటేశ్వరరావు గారు, ముప్పవరపు ఆదిలక్ష్మి గారి జ్ఞాపకార్థం ఎంబీ రావు ఫౌండేషన్ స్థాపించి దాదాపు పదివేల ఐదు వందల కార్యక్రమాలు దిగ్విజయంగా చేసి ఇంత గొప్ప కార్యక్రమాన్ని ఇన్ని గొప్ప కార్యక్రమాన్ని చేస్తూ ముందు ముందుకు పోతున్న మన లీలామోహన్ కృష్ణ గారు ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి స్వ ఈ కార్యక్రమానికి రక్తదాతలు వస్తూ వస్తున్న రక్తదాతలు, అలాగే వెల్విషర్స్, ఈ ఫౌండేషన్ కుటుంబ సభ్యులు అందరికీ కూడా చాలా thank you అండి. ప్రతి మూడు నెలలకు ఒకసారి రక్తదానం చేయడం వల్ల మనకు చాలా ఈ సొసైటీలో రక్తదాన రక్త కొరత లేకుండా మనము ముందుకు తీసుకెళ్ళగలం సొసైటీని. ప్రతి మూడు నెలలకు ఒకసారి రక్తం ఇవ్వడం వల్ల మన ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది. సో ఇన్ని కార్యక్రమాలు చేస్తూ మాకు కూడా ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయడానికి అవకాశం ఇచ్చిన మన లీలామోహన్ కృష్ణ గారికి, ఎంబీరావు ఫౌండేషన్ చైర్మన్ మనము లీలామోహన్ కృష్ణ గారికి చాలా thank you అండి. Thank you.